సేమియా సేమియా పాయసం.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ట్రెండీ కుకింగ్స్ యూట్యూబ్ ఛానల్. మనం ఈరోజు ఎంతో రుచికరమైన, ఈజీ, సింపుల్ అండ్ ప్రతి పండక్కి, స్పెషల్ డేస్కి అన్నిటికీ ముందుగా గుర్తొచ్చేది ఈ సేమియా పాయసం. సో ఈరోజు మనం అంత రుచికరమైన పాయసం పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ఇది ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మా ఆర్యకేతనకైతే ఈ పాయసం అంటే చాలా ఇష్టం. వాడు ఈవినింగ్ నుంచి పాయసం ప్రిపేర్ చేయి, పాయసం ప్రిపేర్ చేయని వాళ్ళ డాడీని ఎంతగానో విసిగిస్తున్నాడు. సో ఇప్పుడు మనం ఆ సేమియా పాయసాన్ని ప్రిపేర్ చేసి మీకు ఎలా ఉంటుందో పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మనం సేమియా పాయసానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. సేమియాలు వన్ కప్, సగ్గుబియ్యం పావు కప్పు, కాజు అండ్ కిస్మిస్ పావు కప్పు, గీ ఫ్రైకి తగినంత, milk five hundred M L, water two fifty M L, elaichi powder half teaspoon, sugar two cups. సరే, ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకుందాం. మనం పాయసానికి తగి ఎంత చేసుకుంటున్నామో దానికి సరిపడా గిన్నెని సెలెక్ట్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. దానిలో టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసుకుందాం. సగ్గు బియ్యం మనం తీసుకున్నాం కదా, పావు కప్ సగ్గు బియ్యాన్ని వాటర్లో యాడ్ చేసి బాయిల్ చేసుకుందాం. ఈ సగ్గు బియ్యం బాయిల్ అయ్యేలోపు మనం మన కాజు అండ్ కిస్మిస్ని ఫ్రై చేసుకుందాం. ఒక స్టవ్ పక్కన స్టవ్ని ఆన్ చేసుకొని దాని మీద కడాయి పెట్టుకొని two to three spoons ghee వేసుకుందాం. నెయ్యి యాడ్ చేసుకుందాం. ఆ నెయ్యి కొంచెం మెల్ట్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈలోపు మీరు మా ఛానల్ని ఎవరినైనా ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకుంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయగలం ఫ్రెండ్స్. ఓకే, నెయ్యి మంచిగా కరిగింది. జీడిపప్పు యాడ్ చేద్దాం. జీడిపప్పుని కొంచెం ఫ్రై చేసుకుందాం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. మంచిగా స్మెల్ వస్తుంది, బాగుంది స్మెల్. Then కిస్మిస్ యాడ్ చేద్దాం. కిస్మిస్ని కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం. కిస్మిస్ ఫ్రై అవుతున్నప్పుడు అది బెలూన్స్లా ఉబ్బుతుంది చూడండి, అంటే అది మంచిగా రోస్ట్ అయినట్టు అర్థం. సో మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం వాటిని ఒక బౌల్లో తీసుకోవాలి. బౌల్లో తీసుకొని ఈలోపు మనం పా సగ్గుబియ్యం ఉడకపెడుతున్నాం కదా, అవి మంచిగా ఉడికాయో లేదో చెక్ చేద్దాం. అదే సేమియా సేమియాలను కూడా ఫ్రై చేయాలి. మనం జీడిపప్పు కిస్మిస్ అయితే ఏ పెనంలో అయితే మనం ఫ్రై చేసామో అదే ప్యాన్లో ఈ సేమియాలను కూడా ఫ్రై చేసుకుందాం. సేమియాలు ఫ్రై చేస్తే ఏమవుతుందంటే ఆ సేమియాలు మనం ఈ సగ్గుబియ్యంలో వేసినప్పుడు అవి స్టిక్ అవ్వకుండా మంచిగా విడివిడిగానే ఉంటుందన్నమాట. లేకపోతే ఆ సేమియా అంతా స్టిక్ అయిపోయి అతుక్కుపోతూ ఉంటాయి. అలా అయితే టేస్ట్ అనిపించదు. ఈ సేమియాలను కొంచెం ఫ్రై చేసుకొని పక్కకు బౌల్లో తీసి పెట్టేసుకుందాం. తర్వాత ఈ సగ్గుబియ్యం కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికిపోయాయి కదా, మంచిగా ఉడికాయి చూడండి సగ్గుబియ్యం. ఇవి పెద్ద సగ్గుబియ్యం కాదు, చిన్న సగ్గుబియ్యం కాబట్టి సగ్గుబియ్యం బాయిల్ అవ్వడానికి అంత టైం పట్టదు, ఈజీగా అయిపోతుంది. సో సగ్గుబియ్యం అలా ఉన్నాయంటే ఉడికిపోయినట్టు. సో ఇప్పుడు మనం సగ్గుబియ్యంలో ఉడికిపోయిన సగ్గుబియ్యంలో సేమియాలు యాడ్ చేద్దాం. సేమియాలు యాడ్ చేసి మంచిగా కలపాలి ఫ్రెండ్స్, లేదంటే ఆ సగ్గు సేమియాలన్నీ ఒక ముద్దలా అయిపోయి ఒక దగ్గరే ఉండిపోతాయి అన్నమాట. మంచిగా కలుపుకొని అవి కొంతసేపు ఉడికిన తర్వాత చెక్ చేయాలి సేమియా ఉడికిందా లేదా అని. సో అవి ఉడికిపోయినాయి ఇప్పుడు. సో మనం షుగర్ యాడ్ చేద్దాం. Two cups of sugar add చేద్దాం. షుగర్ యాడ్ చేసిన తర్వాత షుగర్ని మంచిగా మెల్ట్ చేసి, మెల్ట్ అయిన తర్వాత కొంచెం మంచిగా బాయిల్ అవ్వాలి. షుగర్, సగ్గు బియ్యం, సేమియాలన్నీ కూడా ఆ షుగర్లో కొంచెం బాయిల్ అయితే మంచి టేస్ట్ వస్తుంది. చూడండి షుగర్ అంతా కరిగిపోయింది. ఇప్పుడు షుగర్ అంతా కరిగింది, సేమియాలు కూడా మంచిగా ఉడికిపోయాయి. చూడండి ఎంత మంచిగా ఉందో. సో ఇప్పుడు మనం మిల్క్ యాడ్ చేద్దాం. హాఫ్ లీటర్ మిల్క్, మంచిగా థిక్గా ఉన్న మిల్క్ అవి. సో మిల్క్ యాడ్ చేసుకొని అలా కొంచెం కదిపేసి మొత్తం మిక్స్ అయిన తర్వాత క్లోజ్ చేసుకొని బాయిల్ చేయాలి. సో ఇప్పుడు చూడండి పాయసం ఎంత తెరల తెరలుగా పొంగుతుందో, మంచిగా బాయిల్ అయింది. ఇప్పుడు మీకు ఒకవేళ షుగర్ సరిపోయిందా లేదా అన్నది ఈ టైంలో మీరు చెక్ చేసుకొని షుగర్ యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అలా మంచిగా తెరులుతుంది కదా, ఆ టైంలో మనం ఈ ఇలాచీని వేస్తే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ ఫ్లేవర్తో పాయసం తింటే ఉంటుందబ్బా. సో ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ కూడా యాడ్ చేసేసాము.
జీడిపప్పు కిస్మిస్ యాడ్ చేసి కొంచెం ఒక టూ టు త్రీ మినిట్స్ మంచిగా బాయిల్ అయిన తర్వాత చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందంట మా తమ్ముడికి. అది అంత టేస్టీ పాయసం ప్రిపేర్ చేసుకున్నాం ఇంట్లో. మా ఆర్యకేతన్కి చాలా ఇష్టం పాయసం అంటే. ఇప్పుడు వాడి కోసమే ఈ పాయసం ప్రిపేర్ చేస్తున్నాము. వాళ్ళ డాడీ బర్త్డే స్పెషల్గా పాయసం చేసేదాకా మా ప్రాణం తీసేస్తున్నాడు వాడు. సో అందుకనే పాయసం ప్రిపేర్ చేస్తున్నాం. పాయసం ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు బౌల్లో మనం ఈ పాయసాన్ని సర్వ్ చేసుకుందాం. మంచిగా సర్వ్ చేసి మా పిల్లలకి ఇద్దాం. ఎలా ఉందో, వాళ్ళు ఎలా ఎంజాయ్ చేశారో చూద్దాం. పాయసాన్ని అంతటిని ఒక బౌల్లో తీసుకొని మంచిగా సర్వ్ చేసి వాళ్ళకి తీసుకెళ్ళి మంచిగా సర్వ్ చేసుకుంటున్నాం కదా, ఇది వాళ్ళకి తీసుకెళ్ళి ఎలా ఉందో అడుగుదాం. ఆర్యబాబు, పాయసం ఎలా ఉంది నాన్న? మా వాడికి పాయసం అంటే చాలా ఇష్టం. చూడండి ఎలా చూపిస్తున్నాడు ఫింగర్స్ తంపు. చాలా నచ్చిందంట వాడికి. సూపర్.
సూపర్.
అమ్మ ఎలా ఉంది?
సూపర్.
అక్క నీకు?
So sweet.
చూసారు కదా ఫ్రెండ్స్, మా వాళ్ళకి ఎంతో బాగా నచ్చింది పాయసం. సో మీరు కూడా మీ ఇంట్లో ఈ పాయసాన్ని ట్రై చేసి ఎలా ఉందో మీరు టేస్ట్ చేసి మాకు కామెంట్స్ పెట్టండి. మా ట్రెండీ కుకింగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ కొట్టండి, ఇంకా షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఉండాలి. ఇంకా ఎన్నో మరిన్ని వీడియోస్ మీ ముందు తీసుకురావాలంటే మీరు ఎంతో సపోర్ట్ చేయాలి. సో ఈ పాయసం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. I hope you enjoyed. So thank you friends. Please sub please subscribe and share. Thank you for watching. Thank you.